ఈరోజు మెసేజ్ యొక్క టైటిల్ ఏంటంటే, మనము దేవుని బిడ్డలంగా ఆత్మీయంగా ఎవరు ధైర్యంగా ఉండగలరు? ఈ రోజున చాలామంది వ్యక్తిగత జీవితంలో ధైర్యంగా ఉండలేకపోతున్నారు. కొన్ని పరిస్థితులు వారి జీవితంలో వారికి ఎదురవుతున్నప్పుడు వాటిని ఎలాగా ధైర్యంగా ఎదుర్కోవాలి? చాలామంది మాట్లాడేది ఏంటంటే, ఇప్పుడే ఇందాక ఒక ఆయన ఫోన్ చేశాడు, తణుకు నుంచి పైడిపర్రులో నుంచి వాక్యం వింటూ ఫోన్ చేశాడు. అయ్యా నేను వడ్రంగి మేస్తున్నాయ్యా, నాకు పనులు లేవయ్యా, తినడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోతుందయ్యా, నాకు ధైర్యం చాలట్లేదయ్యా, మీరు ప్రార్థన చేయాలి, ఎందుకో మీ వాక్యం వింటూ మీకు ఫోన్ చేయాలనిపిస్తుంది అని అంటే నేను ఆ వ్యక్తిని ధైర్యపరిచి ప్రార్థన చేయడం జరిగింది. హల్లెలూయా. మానవుని దైనందిన జీవితంలో మనిషి కొన్ని ప్రాబ్లమ్స్, కొన్ని ఇబ్బందులు వారికి ఎదురైనప్పుడు దాటిని చేంచే ధైర్యం లోకస్తుల గురించి మాట్లాడట్లేదు. రక్షించబడిన దేవుని బిడ్డలంగా ఉన్న మనమే ఆత్మీయంగా మనం ఎందుకు ధైర్యంగా ఉండలేకపోతున్నాం? ఎవరు ఆత్మీయంగా ధైర్యంగా ఉండగలరు? కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యములో నుంచి ప్రభువు మనతో మాట్లాడబోతున్నాడు. నెంబర్ వన్ నెంబర్ వన్ ఎవరు ధైర్యంగా ఉండగలరు అంటే మొదటి యోహాను పత్రికలో నుంచి నాలుగు విషయాలు జ్ఞాపకం చేస్తాను. మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగు పదిహేను వాక్యాలు మనము చదవలసిన వారమై ఉన్నాం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనము ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. మనము ఏమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనమెరిగిన ఎడల మనమాయనను వేడుకున్నది మనకు కలిగి కలిగినవని మనం ఎరుగుదుము. దేవునికి పెద్ద స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నేనేమంటానంటే సూటిగా చెప్పేస్తాను. ఏంటో చెప్పనా? మనము ప్రార్థించే వారముగా ఉన్నప్పుడు లేదా దేవునికి మొర్ర పెట్టే వారంగా ఉన్నప్పుడే మనకు దేవాది దేవుడు ధైర్యాన్ని ఇస్తాడు.
చూడండి, పరిశుద్ధుడైన యోహాను అంటాడు, ఆయనను బట్టి, అంటే దేవుని బట్టి మనకు కలిగిన ధైర్యం ఏంటంటే, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించెను. అంటే అర్థం ఏంటో తెలుసా? నీవు ప్రార్థించే వ్యక్తిగా ఉంటే, దేవుని దగ్గర మొర్రపెట్టే వ్యక్తిగా ఉంటే, దేవుని దగ్గర నువ్వు అడిగే వ్యక్తిగా ఉంటే, దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించే వ్యక్తిగా నీవుంటే దేవుడే కదా ప్రార్థించే వారికి ధైర్యం. చప్పట్లు కొట్టండి గట్టిగా. నిజంగా ప్రియులారా, ఈ సమయంలో ఏమండి, దానియేలును మనం జ్ఞాపకం చేసుకోవాలి. దర్యావేషు కాలములో ముగ్గురు ప్రధానులుంటే రాజుగారు ఎవరిని పట్టించుకునేవాడు తెలుసా? దానియేలును పట్టించుకున్నాడు. వీళ్ళిద్దరికీ కోపం వచ్చేసింది. ఒరే, మనము ప్రధానమంత్రులుగా ఉంటున్నాం, రాజుగారు ఎవరిని పట్టించుకుంటున్నాడు? దానియేలుని పట్టించుకుంటున్నాడు. మాటకి ఉసికి చిన్న పని వచ్చిన దానియేలు అంటున్నాడు, పెద్ద పని వచ్చిన దానియేలు అంటున్నాడు, అసలు మనం ఎందుకురా అని వాళ్ళు ఇద్దరిలో వీడి మీద కాన్సన్ట్రేషన్ పెట్టారు. ఎవరి మీద? దానియేలు మీద. ఎలాగైనా వీడి ద రాజుగారి దగ్గర నుంచి వీడు తగ్గి వీడిని ఎలాగైనా తీసేయాలి. అంచేత వీళ్ళు తప్పులు లోపాలు ఏమున్నాయని కనిపెట్టారు వీళ్ళిద్దరూ. ఎవరిని? దానియేలుని. భయ వీళ్ళ కనిపెడతా ఉండగా వీళ్ళకి పెద్ద జరిగిన దొరికిన ఒక విషయం ఏంటంటే, వాళ్ళలో తప్పైనను లోపమైనను తగిన హేతువైనను వాళ్ళు కనుగొనలేకపోయారండోయ్. కానీ దానియేలులో మొత్తం మీద ఒక పెద్ద తప్పు కొనిగేసుకున్నారండి మార్తమ్మ గారు. ఏంటయ్యా తప్పు అంటే, తాను నమ్మిన తన దేవునికి ప్రతిరోజు మూడు మార్లు ప్రార్థన చేయడం. చెప్పండి ఎన్నిసార్లు? మూడు సార్లు ప్రార్థన చేయడం, అదే పెద్ద తప్పు. మన తెలుగులో ఒక సామెత ఉంటుంది, ఏ వంక లేనోడంట. చెప్పండి అమ్మా, ఇటువంటి మాత్రం బ్రహ్మాండంగా చెప్తారు, అడిగితే వాక్యం చెప్పరు. కానీ దేవునికి స్తోత్రం. ఇప్పుడు వీడికి ప్రార్థనే వంక దొరికింది. ఇప్పుడు చెప్పండి, వీళ్ళిద్దరూ కలిసి ప్లాన్ చేసి రాజుగారి దగ్గరికి వెళ్ళి ఒక శాసనం చేయించారు. ఏంటి ఆ శాసనం? నెల రోజుల వరకు ఏ వ్యక్తి ఎవరు ఏ దేవునికి ఏం చేయకూడదు, ప్రార్థన చేయకూడదు, పూజ చేయకూడదు, మొర్ర పెట్టకూడదు, ఏం చేయకూడదు. డైరెక్ట్గా ప్రార్థనే చేయకూడదని పెట్టేశారు శాసనం. ఎవరి గురించి అండి? దానియేలు గురించి. అలాగ ఎవరైతే ప్రార్థన చేస్తారో వారిని తీసుకెళ్ళి ఎక్కడ పడేస్తారు? సింహాల బోనులో పడవేయబడుతుందని ఏమండి ఆజ్ఞ జారీ చేయబడింది.
నేను అడుగుతున్న ఇక్కడున్న మనలో అదే ఆజ్ఞ మనకు జారీ అయిందనుకోండి, ఎంతమంది ప్రార్థనకు వస్తారు? ఊరుకోండి, అన్ని కృపాద్వారాలు తెరిచి ఉంటే ప్రార్థనకు రమ్మంటే భక్తులు చాలామంది రాలేదు. అర్థమవుతుందా? ఇప్పుడు భక్తులు రావడానికి సభల పూర్వకాలం అయితే ఏముండేది కాదు. ఇప్పుడు భోజనాలు ప్రియులందరికీ ప్రేమ విందు కలదు. వీళ్ళు అడిగేస్తున్నారు ప్రేమ విందా లేదని. ఏం ఇలా తాగడానికి వాటర్ ప్యాకెట్లు ఇన్ని స్పెషలిటీస్ పెడితే కానీ జనాలు సభలకు రావట్లా. ఇంకా సింహాల బోను ఉందంటే ఎవరు వస్తారు చెప్పండి? మీరు సింహాల బోను అక్కర్లేదు. ఏమే ప్రార్థనకు వస్తే మీ ఆధార్ కార్డు తీసేస్తానంటే, ప్రార్థన చేస్తే మీ ఆధార్ కార్డు తీసేస్తానని అనుకోండి, మోడీ గారు ఎట్టారు అనుకోండి, ఏంటి సార్ అన్నింటికి ఆధారం ఆధార్ కార్డే కదా. ఇప్పుడు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డే, గ్యాస్కి ఆధార్ కార్డే, పెన్షన్కి ఆధార్ కార్డే, అన్నింటికి ఆధార్ కార్డే. ఇప్పుడు చూడండి, ఓటర్ ఐడికి కూడా ఆధార్ కార్డు లింక్ చేశాడు, అది ఇంకా అవ్వలేదు, జరుగుతూ ఉంది. ఊరుకోండి సార్ అయ్యగారు, అన్నిటికీ ఆధారం ఆధార్ కార్డు అంటే ఇప్పుడు ఆధార్ కార్డు తీసేస్తే ఎలాగండి బాబు? ఈ ముప్పై రోజులు బతుకుంటే బలుసు కూరైనా తిని బ్రతుకుంటాను, మనసంతా నువ్వే అని మనసంతా ప్రార్థన చేసుకుని మనసులోనే చేసుకుంటానండి, పైకి చేయనండి, ఏదో మనసంతా నువ్వే అన్నట్టుగా అలాగని అనేవాళ్ళు. అంతా ఎందుకు? నువ్వు గత ఎండకాస్తేనే నువ్వు ప్రార్థనకు రావు, వర్షం గట్టిగా కురితేనే ప్రార్థనకు రావు, ఏదైనా ఆదివారం ఫంక్షన్ జరిగితే ప్రార్థనకు రావు. నేను అడిగేది ఏంటంటే, సింహాల బోనులో వేస్తానని తెలిసినా కూడా ప్రార్థించేవారు ఉన్నారంటే దానియేలు ఉన్నాడు. చప్పట్లు కొట్టండి. అతని గురించి రాయబడిన మాట ఏంటో తెలుసా? ఇట్టి శాసనము మీద సంతకము చేయబడినని దానియేలుకు తెలిసి కూడా అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారంగా ముమ్మా అనుదినము ముమ్మారు మోకాలుని గట్టిగా ప్రభుకి మహిమ కలుగునట్లుగా. అర్థమవుతుందండి? ప్రార్థన చేస్తే సింహాల బోనులో వేస్తానని తెలిసినా కూడా వెళ్ళి ఏం చేశాడండి? ప్రార్థన చేశాడు కదా, తండ్రికి మొర్రపెట్టాడు కదా, తండ్రి ఎదుట అంగలార్చాడు కదా. నేనేమంటానంటే ప్రియులారా, ఆత్మీయలో ధైర్యంగా ఉండాలంటే నువ్వు ప్రార్థన చేయాలి. ఏం చేయాలా? పని పాట లేక కాదు ఎంత సమయం ప్రార్థన చేసేది, ప్రతి ఒక్క వ్యక్తి చేత ప్రార్థన చేయించేది, ఇంత సమయం మోకరింప చేసేది, ప్రార్థన చేసేది ఎందుకో తెలుసా? ఏమండి, మనం ధైర్యం, ప్రార్థనే ధైర్యం. ఇప్పుడు దానియేలుకి ధైర్యం ఏంటి అంటే వెనకాల రాజు ఉన్నాడని కాదు ధైర్యం, అతను ధైర్యం ఏంటి చెప్పండి? దేవుడే ఉన్నాడనే ధైర్యం. ఆమేన్, ఆమేన్. గనుడున్నాడనే ధైర్యం. హల్లెలూయా. నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు, దేవుని సన్నిధిలో అంగలార్చినప్పుడు, దేవుని సన్నిధిలో మనము మొరపెట్టినప్పుడు, నిజంగా అన్నాను, ప్రార్థించే వారికి ఆత్మీయంగా ధైర్యంగా ఉండగలరు కదా. పరిశుద్ధుడైన యోహాను అంటున్నాడు, ఆయన ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏమిటంటే ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగి, అంటే నువ్వు దేవుని చిత్తానుసారంగా నువ్వు అడిగినప్పుడు, ప్రార్థించినప్పుడు ప్రియులారా, ఆ ధైర్యం దేవుడిస్తాడు కదా. ధైర్యము దానియేలుకి దేవుణ్ణి బట్టే. చెప్పండి, ఎవరిని బట్టి అమ్మా? చెప్పండి, ఎవరిని బట్టి? దేవుని బట్టే కదా. దావీదు గారు కూడా అదే చెప్తారు. మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయంలో చూసినప్పుడు అమాలేకీయులు వచ్చి దావీదు గారిని, దావీదు గారి భార్యని, తనకి దావీదు గారి పిల్లల్ని ఎత్తుకుపోయారు. ఎత్తుకుపోతే ప్రియులారా, దావీదు కూడా ఉన్న వాళ్ళు, ఒరే బాబు, ఈ సమస్యలు, ఈ బాధలు, ఈ కష్టాలన్నీ ఎవరిని బట్టి వచ్చినాయంటే దావీదుని బట్టి వచ్చిన మనం. కాబట్టి మనం ఏం చేద్దామంటే దావీదుని రాళ్లతో కొట్టి చంపేద్దామని అనుకుంటున్నారు. ఒక పక్కనేమో భార్యని పిల్లల్ని తీసుకుపోయారని దావీదు గారు బహో దుఃఖంతో బాధపడుతున్నారు. ఇప్పుడు ఏం చేయాలి వీళ్ళు? దావీదును ఓదార్చాలి కదండి, మాట్లాడాలి. దావీదును ఆదరించాలి కదా, దావీదును ఓదార్చాలి కదా. ఓదార్చడం పో పోవడం పక్కన పెట్టండి, ఆదరించడం మాట పక్కన పెట్టండి. ఇప్పుడు ప్రియులారా, ఇతను కూడా ఉన్న వాళ్ళే ఇదే అదను చూసి పొద్దున చూసి అక్కడగా దొరికాడు. ఈయన ఏం చేద్దామంటే రాళ్లతో కొట్టి చంపేద్దాం అన్నారు. నేను ఒక మాట చెప్తాను, మనకి మొగుడు పక్కింట్లోనే ఉంటాడు, పక్కనే ఉంటాడు. ఎన్ని మనకు పొలం లేడడానికి కష్టకాలంలో ఆడికి ఏదైనా కష్టం వస్తే ఇంక నిన్ను ప్రాణం కుదురుండినవాడు. ఏదో కూర్చుని కూడు నుంచుని నీళ్ళు కూడా ఆడికి ఏదైనా బాధ జరిగితే, అవునండి నేను సీరియస్గా చెప్తున్నాను, నువ్వేమో మాయా మర్మం తెలియదు నీకు, నిన్ను పొగిడితే బూర్లా గుబ్బిపోతావు, ఏదో గాలి ఊదితే బుడగ బుడగ ఎలాగైపోతుందో అలా గుబ్బిపోతావు పొగడతలకి. ఏ చిరక్తం ఏ చేయి, నీకు అర్థం కావట్లేదు. నీ దగ్గర పని కానిచ్చుకుందాం అని నిన్ను పొగుడుతున్నాడని. నన్ను అప్పుడప్పుడు పొగుడుతూ ఉంటారు. అప్పుడు నేను అంటాను, అసలు నువ్వు వచ్చింది ఎందుకు వచ్చావు చెప్పు, అసలు నువ్వు దేని గురించి వచ్చావు చెప్పు, నువ్వు నన్ను పొగడొద్దు, ఏ రక్తం ఏ చేయి.
జెఫన్యా గారు అన్నాడు, ఎవడైనా పొగిడితే నీకు జ్ఞాపకార్థ కూటమే అన్నాడు ఆయన. హల్లెలూయా. అందుచేత ఒరే బాబు నువ్వు ఎందుకు వచ్చా చెప్పు డైరెక్ట్గా, నువ్వు నన్ను పొగడొద్దు, ఏసు రక్తమే చేయి. ఇప్పటికే పొగడతలు ఎక్కువైపోయినాయి, ఏసు రక్తమే చేయి. అర్థమవుతుందా? ఇప్పుడు మన కష్టకాలములో మన బాధలో మన పక్కనున్న వాళ్ళు మనల్ని ఆదరించడం పోయి ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే దావీదుని రాళ్లతో కొట్టి చంపేద్దాం. ఒక పక్కనేమో భార్యలు తీసుకుపోయారు, పిల్లల్ని తీసుకుపోయారని అతడు ఏడుస్తున్నాడు దావీదు. చదువుదామా ఒకసారి?
దావీదు మిక్కిలి దుఃఖపడెను.
దావీదు మిక్కిలి దుఃఖపడెను.
మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణము విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదము రండి
ఆ ఆ ఆ ఆ ఆ దావీదును చంపుదము రండి అని ఆ దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు.
వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి
చప్పట్లు కొట్టండి గట్టిగా. అర్థమవుతుందా? తన చుట్టూ ఉన్న వాళ్ళు రాళ్లతో కొట్టి చంపాలనుకున్నప్పుడే ఏమంటే భార్య పిల్లల కోసం అంగ నేనేమంటాను, దావీదుకి ఎదురైన సిచ్యువేషను మన మన వ్యక్తిగత జీవితంలో ఇటువంటి ఇటువంటి అనుభవం నీ జీవితంలో లేదా? ఉన్నాయి. ఆదరణ లేదు ఈ కల సమయంలో దావీదుకు ఎదురైన అనుభవమే నీకు ఎదురైన. నేనేమంటానంటే దేవ్ దావీదు కూడా దేవుడని యెహోవాను బట్టి ఏం తెచ్చుకున్నాడు తెలుసా? దానియేలు ఎలాగైతే దినానికి ముమ్మారు ప్రార్థన చేసేవాడో, దావీదు కూడా దినానికి మూడు మార్లు ప్రార్థన చేసేవాడు, ఏడు సార్లు దేవుని స్తుతించేవాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. నేనంటాను, ఆత్మీయంగా నీవు ధైర్యంగా ఉండగలిగితే విశ్వాసి నువ్వు ప్రార్థించే వ్యక్తిగా నీవు ఉండాలి. దేవుని సన్నిధిలో మొర్రపెట్టేవారుగా నీవు ఉండాలి. దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించే వ్యక్తిగా నీవు ఉన్నప్పుడే కదా దేవుని ఎదుట ధైర్యంగా నిలబడగలిగేదే. దేవుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దైవజనుడికి దేవుడు ఇచ్చిన ప్రేరణ ద్వారా గంట కాదండి, దాదాపుగా గంటన్నర అయిపోతుంది. నాకు నాలో కంగారు పుట్టేది ఏంటంటే, నేను ఆన్ చేసేటప్పుడు ముగ్గురు రెడీగా ఉంటున్నారు. దేవుని స్తోత్రం. అది నాకు చాలా సంతోషం. హల్లెలూయా. దేవుని సన్నిధిలో మనము ప్రార్థించినప్పుడు ఎవడ ధైర్యాన్ని, దావీదులో అదే ధైర్యం, దానియేలు అదే ధైర్యం. అబాయ్ సింహాల బోనులో వేసినా సరే దానియేలు ధైర్యంగా ఉన్నాడు. కారణం ఏంటో తెలుసా? ఆ ధైర్యం దానియేలులో దేవుడే నింపాడు. ఆమేన్. దావీదులో కూడా అదే ధైర్యాన్ని దేవుడు నింపాడు. నువ్వు ప్రార్థించే వ్యక్తిగా ఉంటే, ప్రార్థించే బిడ్డగా నీవు ఉంటే అదే ధైర్యాన్ని దేవుడు నీతో నింపబోతున్నాడు. హల్లెలూయా. చెప్పండి గట్టిగా, చేతులెత్తి దేవుడు నింపబోతున్నాడు. అదే ధైర్యాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఆమేన్, ఆమేన్. ఒకటి, నువ్వు ప్రార్థిస్తే ధైర్యంగా ఉంటావు. రెండవదిగా ప్రియులారా, ఈ మొదటి యోహాను పత్రికలో మూడో అధ్యాయం మూడో అధ్యాయం మనము ఇరవై ఇరవై ఒకటి వచనాలు చదువుదాం. చూడండి, మనము సత్య సంబంధులు మరి దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయము ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో చూడండి ఆయన ఎదుట మన హృదయము సమ్మతిపరచుకుంది. ప్రియులారా, మన హృదయము చూడ మన యందు దోషారోపణ చెయ్యని ఎడల దేవుని ఎదుట ధైర్యంగా ఉండగలం. కొట్టన చప్పట్లో కొడితే గట్టిగా కొట్టండి. రెండవది రెండవది నీ హృదయములో పాపం లేనప్పుడు నువ్వు ధైర్యంగా ఉండగలవు. మరొకసారి ఇరవై ఒకటి వచ్చిన చదువు. ప్రియులారా, మన హృదయము మన యందు ఏం చేయకూడదు? దోషారోపణ చెయ్యని ఎడల దేవుని ఎదుట ఎలాగ ఉండగలం చెప్పండి? ఏమండి, మన హృదయము మనలో మనం చేసే కొన్ని పనులను బట్టి దోషారోపణ చేయట్లేదా? తినకూడదని తెలుసు, చూడకూడదని తెలుసు, వెళ్ళకూడదని తెలుసు, తెలీదా? ఒక్కొక్కసారి యూట్యూబ్లో నేను వెళ్తున్నప్పుడు ఒక్కొక్కసారి నాకు తగిలినప్పుడు నాకు బాధ వేస్తూ ఉంటుంది. మిస్ అయినప్పుడు లోకసందం ఒక్కొక్కసారి తగిలేస్తూ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఎవడైనా వెళ్తూ ఉంటాడు, ఆడు చెవులో ముందు నేను విన్నదే తెలీదు, ఈ వెనకాల విన్నదే తెలుస్తుంది. ఏమనుకుంటారు అంటే ఆ విషయంలో నా హృదయం ఏం చేస్తుంది అంటే నా మీద ఖచ్చితంగా దోషారోపణ చేస్తుంది. అందుకే మా అమ్మమ్మ గారు ఎప్పుడు ప్రార్థన చేసేవారు ప్రతిరోజు, ప్రభా నాకు తెలియకుండా నేను చూపుల ద్వారా కానీ, మాటల ద్వారా కానీ, ఆలోచన ద్వారా కానీ చేసిన అపరాధ దోషములుంటే నన్ను క్షమించు అని ఎప్పుడు కూడా ప్రార్థనలో జ్ఞాపకం చేసేవారు. అబ్బాయి సురేంద్ర ఒకరోజు నేను అడిగాను, ఏంటమ్మా అలా ప్రార్థన చేస్తామంటే, అవును నాన్న, మనం తెలియకుండా అది జరగవచ్చు. ఇంకో మాట అన్నారు, నిన్ను బట్టి ఎదరవాడు అలాగ ఊహించుకున్న అది మన మీద దోషమే. కాబట్టి మనం ఏ సిచ్యువేషన్లో చేశామో అది దేవునికి మనకు తెలుసు. కాబట్టి దేవుని ఎదుట మనలను మనం ఏం చేయాలి చెప్పండి? ఏ కొంతమందికి దోషారోపణ చేయదనుకుంటున్నారా? వాక్యం వాక్యంలో నడిచేవాడు, వాక్యానుసారంగా జీవించేవాడు ప్రతి ఒక్కరి మీద నువ్వు ఇది చెయ్యకూడదని హృదయం దోషారోపణ చేస్తుంది. ఇప్పుడు అసలు కీలకమైన పాయింట్ ఏంటంటే, ఎవరు హృదయమైతే ఆయన యందు దోషారోపణ లే చేయని ఎడలా, అంటే నీ హృదయములో పాపము లేకుండా ఉంటే, నీ హృదయములో పాపము లేకుండా ఉంటే నీవు ధైర్యంగా ఉండగలవు కదా.
ఆలోచన ద్వారా పాపం చేసేవారు లేరా? తలంపుల ద్వారా పాపం చేసేవారు లేరా? ఆడు చేయలేందే చేసేనని హెచ్చరించే వాళ్ళు చాలామంది లేరా అంటే ఉన్నారు. ఆడు చేయడు కానీ చెయ్యమని హెచ్చరిస్తాడు. కానీ ఆడు హృదయము వాడి మీద ఏం చేస్తుందో తెలుసా? చెప్పండి అమ్మ గట్టిగానే. దోషారోపణ చేస్తుంది. అంటే నేనేమంటాను, రెండవదిగా పాపము లేని వారుగా ఉంటేనే మనం ధైర్యంగా ఉండగలము. తప్పు చేయనప్పుడు, తప్పు చేయని వాడు ఎలా ఉంటాడు సార్? చెప్పండి, ఎలా ఉంటాడు సార్? ధైర్యంగా ఉంటాడు సార్. తప్పు చేసినోడు వెనక్కి సిగ్గుపడుతూ ఉంటాడు, బిరియపడుతూ ఉంటాడు, ధైర్యంగా రాలేడు. నేను ఒక మాట చెప్పనా, మాకు ట్రైనింగ్లో సైకాలజీలో థియాలజికల్గా ఒక సబ్జెక్ట్ చెప్తారు. ఏంటంటే ఆ సబ్జెక్ట్లో ప్రాముఖ్యం ఏంటంటే, నువ్వు ఫేస్ను బట్టి నువ్వేం చేయాలి, నువ్వు వాళ్ళ మనస్సును ఎరిగి ఏం చేయాలి, నువ్వు వాక్యం చెప్పాలి. అర్థమవుతుందండి? మీరు అందులో ఇందులో అమాయకంగా మీరు చూడొద్దు. ఇందులో ఇన్నే రకాలు ఎన్ని, వాక్యం విన్న రకాలు ఎన్ని, ఏమంటే టైం గంట ఎప్పుడు ముగించేస్తాడో, ఎప్పుడు అయిపోతాయి, ఏసు రక్తమే జయం హల్లెలూయా అని వెళ్ళిపోయే రకాలు కొంతమంది ఉంటే, కొంతమంది రకాలు నిజంగా దేవుడు ఏం మాట్లాడతాడో, అయ్యో ఈ రోజున మాట్లాడాలని ఆశతో కూర్చున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. పేర్లు చెప్పలేండి. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా చేతులెత్తి హల్లెలూయా. మాకు నేర్పిస్తారు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు సేవకుని నిలబడినప్పుడు సేవకుల్లో నుంచి ఈ రోజున మాట్లాడారంటే అక్కడ సందర్భానుసారంగా ఏది అవసరమో అదే పరిశుద్ధాత్మ దేవుడే మాట్లాడతాడు. హల్లెలూయా. మన హృదయము మన మీద దోషారోపణ చెయ్యని ఎడల ఏమండి మనము దేవుని ఎదుట ఎలా ఉండగలం? ఏమండి దేవుని ఎదుట మనకి ఎందుకు ధైర్యం లేదు? పాపడపు క్రియలు మానేవా మనం? పాపపు ఆలోచనలు మానేవా చెప్పండి? ఇప్పుడు ఆయన దగ్గరకు వచ్చినా కూడా ఒకవేళ పాపంతోనూ ఒక వ్యక్తిని పక్షవాయువు గలవాడిని నలుగురు మోసుకుని వచ్చారు. నేను అదే జ్ఞాపకం చేశాను. ఏమండి యేసుక్రీస్తు దగ్గరకు రావడానికి ఖాళీ లేదు. ఏమండి ఏం చేశారు? ఆ స్టోరీ మనకు తెలుసు. వాళ్ళు తెలివైన నతానేలు గారు తెలివైన వెళ్ళిపోవటం కదరా, చాలా ప్రయాసపడి మోసుకొచ్చాం, అంతేది ఓ పని చేద్దాం, ఏంట్రా చెప్పన్నాడు. యేసుబాబు ఎక్కడున్నా అక్కడ ఇల్లు కప్పు ఇక్కేద్దాం, ఇప్పేశారండి. అంతే, యేసు ప్రభు చూస్తుండగానే వాడిని పరుపుతో సహా కిందకి దించారు. యేసుబాబు ఇల్లు ఎలా ఎక్కాడు అది చూడాల, బాయ్ ఆయన ఎలా దించుతున్నారు అది చూడలేదు. యేసు ప్రభు ఏం చూశాడంటే వాళ్ళ విశ్వాసాన్ని చూశాడు. ఓకే, విశ్వాసాన్ని చూసినప్పుడు అంటే ఏమనాలి? నీ పరుపెత్తుకుని ఒరే అబ్బాయి నువ్వు లేచి, ఒరే చాలా పని ప్రయాసపడి నలుగురు మోసుకుని వచ్చారు కాబట్టి ఆ నువ్వు లేచి నీ పరుపెత్తుకుని వెళ్ళిపో అని అన్నాడా? మరి ఏమన్నాడా? ఇప్పుడు యేసుబాబు ఏం చెప్పాడంటే, కుమారుడా నీ పాపములు. అది దేవునికి స్తోత్రం. ఓ నా పాయింట్ ఏంటంటే, ఆయన దగ్గరకు వచ్చిన వాడి జీవితంలో కార్యం చేయడానికి వాడు పాపాలను క్షమిస్తే కానీ, అంటే వాడు పాప రోగానికి మందేస్తున్నాడు. నువ్వు యేసు ప్రభు దగ్గరకు వస్తే నీ జీవితంలో కార్యాలు జరగాలంటే ముందు నీ పాప రోగానికి మందేయాలి, నీ పాపాలు క్షమించబడాలి, యేసు రక్తం చేత నీ అపరాధాలు కడుక్కోవాలి, యేసు రక్తం చేత నీ దోషాలు కడుక్కోవాలి, యేసు రక్తం చేత. అర్థమవుతుందండి? మనము ధైర్యంగా ఉండగలమంటే, దేవుని ఎదుట నీకు ధైర్యం కావాలంటే నీవు పాపము లేనివాడిగా ఉండాలి కదా. ఇది చెయ్యకూడదని తెలుసు, చేస్తున్నప్పుడు నీ మీద దోషారోపణ చేస్తున్నప్పుడు ఆ పని మానేయాలి కదా. చెప్పండి, కొంతమంది దోషారోపణ చేస్తున్నా కూడా మానట్లేదు. హెచ్చ రక్తం ప్రబుద్ధులు ఉన్నారు ఇక్కడ. హెచ్చ రక్తం ఏ చేయి, ప్రభు వారిని క్షమించునుగాక, ఈ వాక్యం ద్వారా వారికి మారు మనసు వచ్చునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చేతులెత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడే ఈ అభిషేక ఆరాధనలో ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. పాపము లేకుండా ఉంటే ఆత్మీయుడు ధైర్యంగా ఉండగలడు. యోబులో ఎందుకు వచ్చింది ఆ ధైర్యం? యోబు ఆస్తి తీసేసిన, పిల్లలు తీసేసిన, ఏమంటే నోటు మాటతో పాపం చేశాడు చెప్పండి? అతడు నోటి దేవుడు నాకు అన్యాయం చేశాడని కానీ ఏమంటే నోటు మాటతో అయిన పాపము చెయ్యలేని పరిశుద్ధుడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును. అందుకే ఆయన అన్నాడు, నేను ఆయన దృష్టిలో పవిత్రుడిని అన్నాడు. నా దేవుని దృష్టిలో నేను ఎలాగున్నాను? పదకొండు నాలుగా చదువు పెట్టండి యోబు గ్రంథం. ఓకే, ఏమన్నాడు?
దేవా, నీ దృష్టికి నేను
దేవా నీ దృష్టికి నేను పవిత్రుడనై ఉన్నాను.
పవిత్రుడనై
చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. ఎవరి దృష్టిలో పవిత్రుడుగా ఉన్నాడు? దేవా నీ దృష్టిలో, ప్రభు దృష్టిలో మనము పవిత్రులుగా ఉండాలి. నేనంటాను, ప్రభు దృష్టిలో ఎవడు పవిత్రుడుగా ఉంటాడో తెలుసా? ఆడి హృదయం వాడి మీద ఎవడి మీదైతే దోషారోపణ చేయదో వాడే పవిత్రుడుగా పరిశుద్ధుడుగా ప్రభు ఎదుట ఉండగలడు. ఆమేన్, ఆమేన్. యోహాను అంటున్నాడు, యోహాను అంటున్నాడు, మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల మనము దేవుని ఎదుట ఎలాగుండగలం? ధైర్యం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తెలీదు అనుకుంటున్నావా నువ్వు?
దోషారోపణ చేయదు. ముందు నువ్వు చేసేది తప్పు అనేది నీ మీద దోషారోపణ చేసేది. నిజంగా తప్పు పాపం నీలో లేనప్పుడు నీ మీద ఏం చేయదు? అర్థమవుతుందా? ఒక్కొక్కసారి వాక్యం దోషారోపణ చేస్తే నువ్వేమన్నావు? అదుగో నా గురించే చెప్తున్నాడు, నా గురించే మాట్లాడుతున్నాడు, నీ గురించి నేను మాట్లాడవలసిన పని ఏంది? ఏమన్నా మనం ఏమైనా కొట్టుకున్నావా? లేకపోతే మీ మీద ఏమైనా నా కక్ష, మీ మీద ఏమైనా నాకు బాధమా? నేను ఇక్కడ నిలబడిన తర్వాత పరిశుద్ధాత్ముడు ఏం మాట్లాడతాడు నాకే తెలియదు. దేవునికి పెద్ద స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే వాక్యం ద్వారా కూడా నీ మీద దోషారోపణ చేయబడినప్పుడైనా సరే, అయ్యో నేను తప్పు చేశానే, నేను పాపం చేశానే, వాక్యానికి దేవునికి వ్యతిరేకంగా నేను జీవిస్తున్నానే, ఇప్పుడైనా నా జీవితాన్ని సరి చేసుకుంటాను, నా ఆలోచన సరి చేసుకుంటాను, నా బ్రతుకుని సరి చేసుకుంటాను, నా ప్రవర్తన సరి చేసుకుంటాను, నా జీవితాన్ని అయినా ఇప్పటికైనా నేనేం చేస్తాను, సరి చేసుకుంటానని వాక్యం ద్వారా మాట్లాడినా సరే, నీ జీవితాన్ని నువ్వు వాక్యంతో నీ పాపాన్ని నీ అపరాధాన్ని నువ్వు కడుక్కుంటే నేనంటాను దేవుని ఎదుట నువ్వు ధైర్యాన్ని కలిగి ఉండగలవు. హల్లెలూయా. చెప్పండి గట్టిగా చేతులెత్తి. నేనంటాను తప్పు చేసినప్పుడు దోషారోపణ మన మీద చేస్తాం. మనం ఎలాగుండాలి అంటే ఎలాగుండాలంటే మన హృదయము మన మీద దోషారోపణ లేకుండా ఉన్నప్పుడు మనం ఎలాగుండగలమండి? ధైర్యంగా ఉండగలం కదా. ఆ ధైర్యం నీకు లేదు అంటే ఏదో ఒకటి దోషారోపణ మన మీద, పాపము మన మీద ఏలుబడి చేస్తుందనే సత్యాన్ని నీవు నేను మనం అంగీకరించాలి. మూడవదిగా దేవుని బిడ్డలారా, పరిశుద్ధుడైన యోహాను తన పత్రికలో రెండో అధ్యాయానికి వద్దాం. రెండో అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు మనం చూద్దాం.
కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమైనప్పుడు
కాబట్టి చిన్న పిల్లలారా, ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండండి.
ఆయన రాకడయందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండండి. ఆయన నీతిమంతుడని ఎరిగి
ఆయన నీతిమంతుడని మీరు ఎరిగి ఉన్న ఎడల నీతిని జరిగించు ప్రతివాడు.
నీతి జరిగించు ప్రతివాడు ఆయన మూల.
ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసు స్వామి, ఈ రోజున నీ వాక్యం ద్వారా ఎంతవరకు పరిశుద్ధాత్ముడ మీరు మాట్లాడి ఉన్నారు. దేవుని బిడ్డలు ఆత్మీయంగా ఎవరు ధైర్యంగా ఉండగలరు అని మాతో మాట్లాడావు. ఆత్మీయంగా ఎవరు ధైర్యంగా ఉండగలరని మాట్లాడావు. నైనా ఏడు అంశాలు అయ్యా ఇక్కడ కూడిన బిడ్డలందరితోనూ టీవీ ముందు కూర్చున్న వారితో కూడా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. అయ్యా విత్తబడిన వాక్యం బిడ్డల హృదయాల్లో నీరు కట్టి ఫలింప చేయండి. వారుకున్న సమస్యల నుంచి, బలహీనత నుంచి, వ్యాధుల నుంచి, రోగము నుంచి, కోర్టు సమస్యల నుంచి, అనారోగ్య పరిస్థితి నుంచి విడుదల దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో గొప్ప అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు మీరు జరిగించమని, ఎగ్జామ్స్ రాయబోతున్న బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. ఎగ్జామ్స్లో కూడా విజయాన్ని అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్డలారా ఇక్కడ కూడిన సదాకాలం తోడైనను గాక. ఆమేన్.